రైట్, చిన్నపరెడ్డి గారు నమస్తే అండి. చిన్నపరెడ్డి గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
రైట్.
మా ప్యానల్ సభ్యులకు అలాగే Prime9 వీక్షకులందరూ కూడా నమస్కారం.
చిన్నపరెడ్డి గారు, ఇన్ని పార్టీలు, ఇంతమంది నాయకులు సీఎంలు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఈ రోజుకి ప్రకాశం జిల్లాలో ఉన్న నీటి కష్టాల్ని ఎవరు కూడా తీర్చలేదు.
మేడం చెప్పండి.
అంటే అంతకుముందున్న మీ ప్రభుత్వం కానీ, అంతకుముందున్న TDP ప్రభుత్వం కానీ, సరే కొన్నేళ్ల నుంచి అని అంటున్నారు. అంటే స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయిపోయినప్పటికీ కూడా ఈ రోజుకి ఆ ప్రాంతంలో నీటి కటకట ఎందుకుంది? బట్ మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు మీరు మాత్రం ఎందుకు పట్టించుకోలేదు?
మా ఇప్పుడు 14 సంవత్సరాలు నేను విజనరీని, నేను ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పరిపాలించాను అని చెప్పేసి గొప్పలుగా చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఏమీ ఎందుకు చేయలేకపోయారు? ప్రకాశం జిల్లాని ఎందుకు వెనకబాటుతనానికి గురి చేశారు? దీనికి అంతటికీ చంద్రబాబు నాయుడు గారు కారణం కాదా? ఓకే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం దాటిన తర్వాత ఏది 100 కిలోమీటర్లు గుంటూరు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఉండే ఆఫీస్ దగ్గర నుంచి 100 కిలోమీటర్లు ఉన్నటువంటి ఒంగోలు జిల్లాకి వెళ్ళడానికి దాదాపుగా 14 నెలలు పట్టింది. ఈ 14 నెలల కాలం నుంచి ఆయన తీసుకొస్తామని చెప్పేసినటువంటి ఇచ్చినటువంటి హామీలను కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోయినా కానీ ఏది నోరు తెరిచి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఈ రైతుల కోసం, రైతులకి ఆనకట్టలు కట్టేదానికి కానీ లేకపోతే వీటన్నిటికీ ఎంత పాటుపడ్డారో రాజశేఖర రెడ్డి గారిని చూసాం. ఆయన కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో సస్యశ్యామలంగా చేసేటటువంటి పరిస్థితిని ఆయన చాలా చేసినటువంటి పరిస్థితి. ఉదాహరణకు మనం చెప్పుకుంటే ఆ ప్రకాశం జిల్లాకి సంబంధించి ఫ్లోరైడ్ తోటి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి దానికి అలానే శ్రీకాకుళంలో కూడా ఫ్లోరైడ్ కోసం చాలా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లోరైడ్ని తరిమి కొట్టేటటువంటి పని చేసినంతగా అక్కడ మొత్తం ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోతే మంచినీరు ప్రతి ఇంటికి కూడా పోయేటటువంటి వాతావరణం కల్పించి అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి అక్కడ క్యాన్సర్ బారిన పడ్డటువంటి వారందరికి కూడా, ఫ్లోరైడ్ బారిన పడ్డ వారందరికి కూడా ఆ హాస్పిటల్ కట్టించి, రీసెర్చ్ సెంటర్ కట్టించి, ఎందుకంటే ఏదో వచ్చాము పోయామనంటే అవ్వదు. 2014 నుంచి 19 దాకా కూడా తెలుగుదేశం కూటమి, ఇదే బీజేపీ, ఇదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఏమీ చేయలే, ఈ రోజు మాత్రం అంటే
ఓకే, ఇప్పుడు 2019లో ఫ్లోరైడ్ సమస్యను మీరు తీర్చారా చిన్నపరెడ్డి గారు?
మీరు 2019లో ఉన్న ఫ్లోరైడ్ సమస్యను మీరు తీర్చారా అక్కడ?
ఏమ్మా మా డెఫినెట్ గా వైఎస్ఆర్ Congress పార్టీ చేయాల్సినంత ఖచ్చితంగా చేసింది. శ్రీకాకుళంలో 100% తీర్చాము. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి నీటిని తీసుకొచ్చి వాళ్ళకి ప్రజలందరూ కూడా నీటిని అందించేటటువంటి కార్యక్రమం చేయటం జరిగింది. ఫ్లోరైడ్కి ప్రత్యేకంగా మొత్తం ఒకేసారి శ్రీకాకుళంలో చేసినట్టుగా చేసేటటువంటి ఆ పరిస్థితి అయితే అక్కడ ఇంకా జరగలేదు. కానీ మొత్తానికి మాత్రం అక్కడ కావాల్సినటువంటి మంచినీటిని మాత్రం వేరే చోట నుంచి తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరిగింది. ఫ్లోరైడ్కి ఎంతవరకు చేయాలో అరికట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు
అదే మీరు ఎందుకు మొత్తం
అంటే మీరు
పొగాకు రైతులు
మీరే వేసుకోండి జనార్దన్ గారు.
చూసొచ్చారు, మీరు ఓన్లీ చూసొచ్చారు. కానీ 2019లో అదే పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ వెళ్ళి ఉండి వాళ్ళ సమస్యలన్నీ తీర్చి చూసుకొని ఫ్లోరైడ్ సమస్యను తీర్చారు, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని హాస్పిటల్లో చేర్చారు, ఆ సమస్యలన్నీ తీర్చారు కదా.
తీర్చారు, మీ జేబులో డబ్బులు పెట్టి తీర్చారు.
మరి మీరు 2019లో మీరేం చేశారు?
వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి 19 కాదమ్మా జరిగింది.
2019లో అక్కడ ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ ఏం చేశారు అనేది అందరికీ తెలుసు.
2019 నుంచి 2024 మధ్యలో శ్రీకాకుళంలో జరిగినటువంటి అక్కడ ఫ్లోరైడ్ అరికట్టడానికి కావాల్సిన అంతా కూడా చేయటం జరిగింది. అలాగే ఈరోజు పొగాకు రైతులు ఒంగోలులో ఇబ్బంది పడతా ఉంటే 100 కిలోమీటర్ల దూరం పోవటానికి కూడా పవన్ కళ్యాణ్ గారికి సమయం లేదు.
రిబ్బన్ కటింగ్ అండి.
రైతులు అల్లలాడిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఎక్కడా మాట్లాడే పరిస్థితి లేదు. ఈ రోజు మాత్రం ఓ భయంకరాలు మాట్లాడమంటే, ప్రగల్భాలు చేయమంటే మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు. ఏంటంటే 1290 కోట్ల రూపాయలు ఇవాళ తీసుకొచ్చారంట, దానికేమో డబ్బాలు కొట్టుకుంటామన్నారు. అక్కడ జరిగిన రైతులు ఎన్ని పొగాకు రైతులు ఒంగోలుకి ఫేమస్ కదండి. ఏం చేశారు వీళ్ళు? ఈ ప్రభుత్వమే కదా ఉన్నది. ఇందాక ఫస్ట్ మాట్లాడిన వాళ్ళు బీజేపీ అండి,
TDP
TDP వారా? సరే, బీజేపీ వాళ్ళేమో వాళ్ళు వాళ్ళతోటి మాట మాట్లాడాల్సి ఉండే.
రాఘవేంద్ర గారు.
సరే అమ్మా, దానికి సంబంధించి వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉండటం కోసం వాటర్ రిసోర్సెస్ కానీ వాటన్నిటికి సంబంధించి ఎంత చేయాలో అంత గొప్పగా చేశారు.
సరే సరే.
ఈ చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు, ఎందుకంటే ఆయన అంతా కూడా విజనరీ అనే టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటా తిరగటం తప్పితే రైతుల గురించి కానీ, ఈ వాటర్ గురించి కానీ, వీటి గురించి కానీ ఎక్కడా కానీ మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. అలాంటి ప్రభుత్వంలో కూటమిలో ఉన్నందుకు వారు సిగ్గుపడాల్సింది పోయి ఈ రోజు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీని అనుకుంటూ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా ఎలా ఎలా తిరుగుతా వస్తా ఉన్నారు. వీటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా వీరికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు.